మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
పడితే one eighty rupees.
One eighty rupees,
ముప్పై రూపాయలకి నాలుగు పడతాయి. ఇవి two seventy rupees.
two seventy rupees. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. కేవలం నూట ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయి? ఒక డిజైన్ లో థర్టీ కలర్స్ వస్తాయి.
ముప్పై ముప్పై కలర్స్,
వన్ ఫిఫ్టీ రూపీస్ అండి టోటల్ గా. ఎన్ని డజన్లు వస్తాయి ఇందులో?
ఫోర్ ఫోర్ డజన్, ఎనిమిది డజన్ వస్తాయి ఒక బాక్స్లో
మల్టీ కలర్ లోనే మెటల్ లో కావాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. నూట ఇరవై ఐదు రూపాయల నుంచి మీకు సెట్లు అయితే ఉన్నాయండి. ఈ విధంగా బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి. ఆరు వందల వరకు కూడా వెరైటీస్ అయితే ఉన్నాయి. వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది.
పడుతుంది.
ఇది మీకు వన్ ఫిఫ్టీ rupees పడుతుంది.
ఇది వన్ ఫిఫ్టీ సిక్స్.
ఇందులో మీకు సైజెస్ కావాలి, చిన్న సైజు, పెద్ద సైజు, ఆల్ సైజెస్ ఉంటాయి చూడండి. హైదరాబాద్ కటింగ్ గాజులు అంటారు కదా, చాలా ఫేమస్.
పన్నెండు కలర్స్ ఉన్నాయి.
ట్వెల్వ్ కలర్స్ ఉంటాయి. ఏ డిజైన్ నచ్చితే మీరు ఆ డిజైన్ సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇట్లా టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ లో అయితే వస్తుంది. ఆరాధ్య bangles అంటేనే మట్టి గాజులకి చాలా స్పెషల్ అండి ఇక్కడైతే. Hi friends, once again welcome back to our channel. So ఈ రోజు మన వ్యూయర్స్ అందరికి ఆరాధ్య bangles దగ్గర నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో చూసింటారు కదా, ప్రీవియస్ వీడియోస్ అన్నింటిలో కూడా ఎన్ నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే షేర్ చేస్తానే ఉన్నాను. సో ఈ రోజు కూడా మన వ్యూయర్స్ కి కొత్తగా వచ్చిన అప్డేటెడ్ కలెక్షన్స్ తో ఇక్కడకు సంబంధించిన గాజులు అయితే వెరైటీస్ అయితే చూపించబోతున్నాను. ఫస్ట్ అయితే అడ్రస్ మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఇన్స్టాగ్రామ్ లో చూసే వాళ్ళు కూడా గుర్తు పెట్టుకోండి, మీకు అడ్రస్ కోసం కావాలి అంటే షాప్ వాళ్ళ నెంబర్స్ అనేవి నేను డిస్ప్లేలో ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ నెంబర్స్ కి జస్ట్ మీరు అడ్రస్ అని వాట్సాప్ లో మెసేజ్ చేయండి, వాళ్ళ లొకేషన్ పంపించేస్తారు. ఫుల్ డీటెయిల్స్ అనుకుంటే యూట్యూబ్ లో ఫుల్ వీడియో చూడండి. మనకి బేగం బజార్ బ్యాక్ సైడ్ అయితే ఇదైతే వస్తుందండి, ఆపోజిట్ ఉస్మానియా గంజ్ అన్నమాట. ఇంకా ఎగ్జాక్ట్ గా చెప్పాలి అంటే కనుక మనకి గోషా మహల్ రోడ్ నుంచి తోప్ఖానా మసీద్ నుంచి వస్తుంటే డెడ్ ఎండ్ లైన్ కి మనకి డెడ్ ఎండ్ చివర్లో అయితే ఉంటుంది. ఓల్డ్ పోలీస్ స్టేషన్ అంటారు, దాని బ్యాక్ సైడ్ అన్నమాట. సో షాప్ అనేది మీకు ఆరాధ్య బ్యాంగిల్ షాప్ నేమ్ కూడా వచ్చేసరికి ఇది కంప్లీట్లీ హోల్సేల్ అండి, నో రీటైల్. మినిమం పర్చేస్ వచ్చేసరికి ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్ చేయాలి. అన్ని కూడా బండల్ టు బండల్ అనేది తీసుకోవాలి. వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసరికి మెటల్ గోట్స్ లో అండి, మీ అందరికీ తెలిసిందే, టూ డజన్ స్టోన్ bangles అయితే వస్తాయి. అంటే మీకు ఒక్కొక్క డజన్ ఫార్టీ రూపీస్ అయితే పడుతుంది, కానీ ఒక డజన్ అయితే ఎవరు ఇట్లా టూ డజన్ ప్యాకింగ్ వస్తుంది. ఇవి చూసుకుంటే ఎయిటీ రూపీస్ టూ డజన్ అయితే పడుతుంది. ఇవి నెక్స్ట్ వచ్చేసరికి నవరంగ్ స్టోన్స్ అంటారు, ఇవి టూ డజన్ వచ్చేసరికి నైన్టీ రూపీస్ అయితే పడుతుంది. ఇందులో సైజెస్ కావాలి అన్నా కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ ఇంకా చాలా రకాలు ఉన్నాయి కాబట్టి మెటల్ గోట్స్ లో మనకి అన్ని క్లియర్ గా ప్రైజెస్ తెలియవు కాబట్టి ఇక్కడ నుంచి ఒక సిస్టర్ అయితే ఉంది, శాంపిల్ గా ప్రైజెస్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఇవి పడితే one eighty rupees.
One eighty rupees.
ముప్పై రూపాయలకి నాలుగు పడతాయి.
ఓకే, అంటే టూ లైన్ స్టోన్స్ వచ్చినాయి కదండి, సో ఈ విధంగా ఉంటది అనమాట. ఓకే,
తర్వాత ఇది వస్తుంది one one eighty rupees.
one eighty rupees single line stone. Okay, so bundle bundle అయితే తీసుకోవాలండి మీకు.
క్వాంటిటీ హోల్సేల్ వస్తుంది, రీటైల్ రాదు.
ఇవి two seventy rupees.
Two seventy rupees. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అంటే మీకు నాలుగు గాజులు ఇందులో పెద్ద వాటిల్లో అయితే కనుక బండల్స్ నాలుగు గాజులు ఇరవై ఐదు రూపాయల నుంచి బండల్ ఆరు వందల వరకు కూడా వెరైటీస్ అయితే ఉంటాయి. ప్రతి దాంట్లో మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇది చూడండి, ఇది గోల్డ్ కదా, silver, multi colour, Navrang stones, rainbow, silver అన్ని రకాలు ఉన్నాయి. మీకు ఒకటేనండి, ఒకటే కలర్ కాంబినేషన్ వచ్చిందంటే దాంట్లో సైజెస్ వస్తాయి. లేదు మల్టీ కలర్ వచ్చిందంటే సింగిల్ సైజ్ వస్తుంది. అది ఒకటి అయితే గుర్తుపెట్టుకోండి. సో ఇవన్నీ కూడా డిజైన్స్. నెక్స్ట్ కొంచెం బ్రాడ్ గా కావాలి, ఎంత?
Three sixty rupees bundle. Three sixty.
Three sixty bundle broad గా వచ్చినాయి. ఇందులో సైజెస్ కావాలంటే సైజెస్ కూడా ఉన్నాయి.
ఇది Ramzan special three ninety rupees bundle.
Okay, కలర్స్ ఉన్నాయా?
దీంట్లో కలర్స్ ఉన్నాయి, దీంట్లో వెరైటీ కలర్స్ ఉన్నాయి, న్యూ మోడల్స్.
ఇవన్నీ దీంట్లో కలర్స్ అండి. రంజాన్ స్పెషల్ వెరైటీలో త్రీ సిక్స్టీ bundle, Three నైంటీయా?
ఇది three ninety rupees.
Okay. So ఇంకా ఇక్కడ చూడండి చాలా రకాలు అయితే ఉన్నాయి. ఇందులో పర్ల్స్ లాగా వచ్చినాయి ఉన్నాయి. నెక్స్ట్ మొత్తం కూడా మల్టీ కలర్ స్టోన్స్ వచ్చినాయి ఉన్నాయి. ఈ మీకు వచ్చేసరికి టూ ఫార్టీ రూపీస్ బండల్ మొత్తం పడుతుంది.
ఇది టూ ఫార్టీ రూపీస్ పడుతుంది అక్క.
ఇది ఎట్లా పడుతుంది?
ఇది six hundred rupees.
Six hundred. ఇది Six hundred.
అది కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్.
ఇట్లా పెద్దవి అయితే కనుక చూడండి, ఇది కూడా మీకు సిక్స్ హండ్రెడ్ పడుతుంది.
ఇది ఫైవ్ ఫార్టీ రూపీస్ పడుతుంది.
Five forty.
Five forty పడుతుంది.
ఓకే, ఇది కూడా చూడండి ఎంత బాగుందో చక్కగా.
ఇది ఫైవ్ ఫార్టీ పడుతుంది. ఇది ఫైవ్ ఫార్టీ పడుతుంది. ఫోర్ ఎయిటీ రూపీస్ పడుతుంది. ఇది మోడల్స్ ఉన్నాయి.
అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి. సో మీకు కూడా కన్ఫ్యూజ్ అవుతుంటారు కాబట్టి మేమైతే మేము శాంపిల్ గానే చెప్తున్నాము. ఇవి కూడా చూడొచ్చు. ఇందులో ప్రతి దాంట్లో కూడా మీకు అంటే సిక్స్ గాజులు ఉంటాయి కదా, వాటి సెట్లు కూడా ఉన్నాయి. ఇందులో మీకు మధ్యలో అక్కడక్కడ గుట్ట పూసల్లాగా వచ్చినాయి, ఇట్లా జుమ్కీస్ టైప్ కావాలి అనుకుంటే దీంట్లో ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి.
జుమ్కీలు వస్తాయి.
ఇందులో మీకు చిన్న పిల్లలకి కావాలన్నా సేమ్ డిజైన్ దొరుకుతుంది, పెద్ద పిల్లలకి కావాలన్నా సేమ్. సో నెక్స్ట్ వచ్చేసరికి మెటల్ లోనే మనకి ఇట్లా సెట్స్ రూపంలో అయితే చూపిస్తున్నాము. ఇందులో మీకు స్టార్టింగ్ వచ్చేసరికి వన్ ట్వంటీ ఫైవ్ నుంచి అయితే ఉంటాయండి. ఈ విధంగా అంటే ఒకటే బాక్స్ లో ఒక కలర్ లో మనకి ఫోర్ సైజెస్ వచ్చేస్తాయి అనమాట. చిన్న పిల్లల సైజ్ అయితే ఉంటాయి. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి, కేవలం నూట ఇరవై ఐదు రూపాయలు పడుతుంది. ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయి? ఒక డిజైన్ లో థర్టీ కలర్స్ వస్తాయి.
ముప్పై ముప్పై కలర్స్.
థర్టీ కలర్స్ అయితే వస్తాయి. ఇది స్టార్టింగ్ ప్రైస్ సెట్స్ లో. సో నెక్స్ట్ ఇంకా వేరే డిఫరెంట్ చాలా కలెక్షన్ అయితే ఉంది. ఇది చూసినా కదా మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ అండి టోటల్ గా. ఎన్ని డజన్లు వస్తాయి ఇందులో?
ఫోర్ ఫోర్ డజన్, ఎనిమిది డజన్ వస్తాయి ఒక బాక్స్లో.
ఒక బాక్స్ లో ఎనిమిది డజన్లు వస్తాయి, కేవలం నూట యాభై రూపాయలు. ఇందులో మీకు కలర్స్ కావాలి అంటే కూడా మల్టీ కలర్ కూడా దొరుకుతుందా?
మల్టీ కలర్ కూడా దొరుకుతుంది.
ఓకే. చిన్న పిల్లల్లోనే ఇట్లా డ్రెస్ మ్యాచింగ్ కి సెట్లు కావాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. డజన్ డజన్ అయితే వస్తది మీకు. టోటల్ గా ఎన్ని డజన్స్ ఉన్నాయంటే ఇందులో ఎన్ని?
వన్ వన్ డజన్. దీంట్లో పన్నెండు డజన్ ఉన్నాయి.
పన్నెండు డజన్లు ఉన్నాయి, కేవలం నూట యాభై రూపాయలు అండి. డబుల్ ప్రాఫిట్ కి మీరైతే సేల్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ ఇక్కడ చూసినా కదండి, కొంచెం మెటల్ లోనే చెమ్కీ టైప్ షైనింగ్ అయితే వస్తుంది డ్రెస్ మ్యాచింగ్ కి. ఒక బాక్స్ లో సింగిల్ కలర్ కాంబినేషన్ లో ఫోర్ సైజెస్ వస్తాయి. ఇందులో కూడా మీకు twenty to thirty colours వస్తాయి.
thirty colours ఉన్నాయి. ఆల్ చిన్న పిల్లలకి పెద్ద వాళ్ళకి సేమ్.
ఇవన్నీ చూస్తున్నవన్నీ మీకు మొత్తం బాక్స్ వచ్చేసి టోటల్ గా వన్ ఎయిటీ రూపీస్ పడుతుందండి. సేమ్ డిజైన్ ఇక్కడ చూసినా కదా, ఇందులో చిన్న పిల్లలకి కావాలన్నా పెద్ద వాళ్ళకి కావాలన్నా సేమ్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి, one eighty rupees. So next metal మీద వెల్వెట్ అండి. సో వెల్వెట్ bangles కూడా చాలా మంది అడుగుతుంటారు. ఒక బాక్స్ లో వచ్చేసరికి టోటల్ గా ట్వెల్వ్ డజన్స్ అయితే వస్తాయి అన్నమాట. టోటల్ గా మీకు బాక్స్ మొత్తం వన్ ఎయిటీ రూపీస్ అయితే పడుతుంది. ఇందులోనే సేమ్ మీకు చిన్న పిల్లలకి కావాలంటే కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ప్రతి దాంట్లో మీకు ప్రతి ఒక్క డిజైన్ లో థర్టీ కలర్స్ ఉంటాయి. అలా వద్దు మీకు డ్రెస్ మ్యాచింగ్ తగ్గట్టు ఇట్లా మొత్తం మల్టీ కలర్ కాంబినేషన్ లో కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇది చిన్న పిల్లలు అయితే నేను శాంపిల్ గా చూపిస్తున్నాను. ఇది కూడా మీకు వన్ ఎయిటీ రూపీస్ అయితే పడుతుంది. ఇందులో పెద్దవాళ్ళకి కావాలన్నా కూడా అవైలబుల్ ఉంది.
ట్వంటీ ఫోర్ కలర్స్ ఉన్నాయి.
సో ట్వంటీ ఫోర్ కలర్స్ ఉంటాయి. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు మల్టీ కలర్ లోనే మెటల్ లో కావాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇందులో చిన్న పిల్లలకి పెద్దవాళ్ళకి ఇద్దరు, ఓన్లీ చిన్న పిల్లలకి టూ ఫార్టీ రూపీస్ పడుతుంది అంటండి.
ఓన్లీ చిన్న పిల్లలకి
ఇలా చూడండి, ఇదైతే సెట్ల లాగా వస్తుంది, టూ ఫార్టీ రూపీస్ పడుతుంది. ఇంకా కొంచెం క్వాంటిటీ ఎక్కువ కావాలంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇదే కాస్ట్ ఎంత?
Three sixty
three sixty rupees పడుతుంది. ఓకే, ఇవెంత?
Five forty
Five forty. So ఇవి సెట్స్ అండి. టోటల్ గా ఇట్లా సెట్లు అడుగుతారు కదా, టూ డజన్ సెట్లు అనమాట. ఫైవ్ ఫార్టీ రూపీస్ అయితే పడుతుంది టోటల్ బాక్స్. ఇందులో డిజైన్స్ ఉన్నాయండి, చాలా డిజైన్స్ ఉన్నాయి.
మొత్తం బాక్స్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ప్రతి ఒక్క కలర్ కి త్రీ సైజెస్ అయితే వస్తాయి.
తక్కువ రేట్కి కావాలంటే టూ ఫార్టీ రూపీస్ ప్లాస్టిక్ మీద ఉంటుంది. చిన్న పిల్లలకి చిన్న పిల్లలకి
ప్లాస్టిక్ మీద, ప్లాస్టిక్ మీద వెల్వెట్ వచ్చింది కదా. ఓకే, బాగుందండి. చిన్న పిల్లలకి two forty rupees.
Two forty rupees.
Okay,
తర్వాత దీంట్లో చిన్న పిల్లలకి కలర్స్ ఉన్నాయి. ఇది సిక్స్ హండ్రెడ్ రూపీస్ బాక్స్ పడుతుంది.
six hundred box. Okay
పెద్ద వాళ్ళకి కావాలి, చిన్న పిల్లలు కావాలి, అందరికీ ఉంది.
okay six hundred rupees box అయితే పడుతుందండి.
ఇది సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
నూట ఇరవై ఐదు రూపాయల నుంచి మీకు సెట్లు అయితే ఉన్నాయండి. ఈ విధంగా బాక్స్ బాక్స్ అయితే తీసుకోవాలి. ఆరు వందల వరకు కూడా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి ప్లాస్టిక్ లో ఫైబర్ గోట్లు అండి. ఇందులో మీరు బాక్స్ బాక్స్ తీసుకోవాల్సింది ఉంటది. ఇందులో కూడా మీకు బాక్స్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయితే ఎంత వరకు ఉంటాయి? ఇలా
హండ్రెడ్ నుంచి one forty four one eighty దాకా ఉన్నాయి
వన్ ఎయిటీ దాకా ఉన్నాయి. ఇది చూసినా కదా, ఇది మీకు వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది.
పడుతుంది.
ఇది మీకు one Fifty rupees పడుతుంది.
ఇది one fifty six.
ఇందులో మీకు సైజెస్ కావాలి, చిన్న సైజు, పెద్ద సైజు, ఆల్ సైజెస్ ఉంటాయి చూడండి. ఇందులో ఇందులో మీకు సైజ్ డిఫరెన్స్ తెలుస్తుంది కదా. ఇంకా పెద్ద సైజ్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది.
దీంట్లో మల్టీ కలర్ అన్ని సైజ్ మిక్స్ వస్తాయి. One fifty six,
One fifty six rupees పడుతుంది. Okay, One eighty.
ఇది one eighty rupees.
ఇట్లా మీకు చాలా కలెక్షన్ ఉంటది. ఇది కూడా చూడండి, కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉంటది అనమాట. ఇది అయితే మీకు ఇట్లా కాకుండా కొంచెం ఇంకా తక్కువ రేట్ లో కావాలి అనుకుంటే ఇలా కూడా ప్రిఫర్ చేయొచ్చు.
One forty four rupees box, forty four మొత్తం.
box మొత్తం one forty four. సో చూడండి, ఇంకా ఇట్లా స్టోన్స్ లో హెవీ సైజ్ స్టోన్స్ కావాలి అంటే మీకు కొంచెం త్రీ సిక్స్టీ అరౌండ్ ఆ రేంజ్ లో అయితే బాక్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకా ఇవన్నీ కూడా శాంపిల్స్ వరకు మాత్రమేనండి. ఇందులో కలెక్షన్ ఏదైనా కావాలన్నా కూడా వీడియో కాల్ లో అనేది మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే సో ఆరాధ్య bangles అంటేనే మట్టి గాజులకి చాలా స్పెషల్ అండి ఇక్కడైతే. సో ఇక్కడ ఉన్న కలెక్షన్ లో జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మాత్రమే ఇక్కడ వీడియోలో అనేది చూపిస్తున్నాము.
స్టార్టింగ్ అయితే మీకు ప్లెయిన్ bangles అండి. ప్లెయిన్ bangles లో మీకు చిన్న బండలు ఉంటది, పెద్ద బండలు ఉంటది. ఇక్కడ అన్ని కూడా పెద్ద బండలు అన్నమాట. కొన్ని కలర్స్ అయితే పెట్టారు. సో ఎన్ని కలర్స్ ఉంటాయి?
ఇరవై కలర్స్.
ఇరవై కలర్లు ఉంటాయి. చిన్న బండలు అయినా ఇరవై, పెద్ద బండలు అయినా.
పెద్ద బండల్ ఇరవై.
ఇప్పుడు ఈ బండల్ కాస్ట్ ఎంత ప్లెయిన్ bangles లో?
పెద్ద బండల్ వన్ ఎయిటీ, చిన్న bundle one twenty.
One twenty. Okay. ఇవి ఇవి మరి One ఎయిటీయా?
Same one eighty. చిన్న పిల్లలకి ఉన్నాయి, పెద్ద వాళ్ళకి ఉన్నాయి.
ఓకే. ఇట్లా మల్టీ కలర్స్ లో ఉంటాయండి మీకు చూడండి. ఇందులో చిన్న పిల్లలకి పెద్ద వాళ్ళకి టూ సైజెస్ అనేవి చూపిస్తున్నాము. ఎన్ని డజన్లు ఉంటాయి ఇందులో?
పదహారు డజన్.
పదహారు డజన్లు ఉంటాయి పెద్ద బండల్లో. ఇంకా ఇవన్నీ కూడా జస్ట్ శాంపిల్స్ కి ఇక్కడ కూడా చూడండి, ఇట్లా ప్లెయిన్ లో కూడా మల్టీ కలర్ కాంబినేషన్స్. ఇవి కూడా వన్ ఎయిటీయా?
వన్ ఎయిటీ.
చూడండి, ఇవన్నీ కూడా వన్ ఎయిటీ. జస్ట్ శాంపిల్స్ కి అయితే చూపిస్తున్నాం మీకు ఇవన్నీ. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇలా కాకుండా కొంచెం ఏదైనా పూల గాజుల టైపు ఇలా కావాలి అనుకుంటే అందులో కూడా మీకు ఇందులో కూడా పెద్ద బండల్స్ చిన్న బండల్స్ ఉంటాయా?
పెద్ద బండలు ఉన్నాయి, చిన్న బండలు ఉన్నాయి.
ఇవి రేట్ ఎంత?
ఇవి పెద్ద బండల్ టూ ట్వంటీ రూపీస్ పడుతుంది, చిన్న బండల్ వన్ థర్టీ రూపీస్ పడుతుంది.
ఓకే. నెక్స్ట్ ఇవి
ఇవి ప్లేన్ కటింగ్, ఇవి టూ ఫిఫ్టీ రూపీస్ పడతాయి.
ఎంత?
Two fifty.
Two fifty rupees. Hyderabad cutting, హైదరాబాద్ కటింగ్ గాజులు అంటారు కదా, చాలా ఫేమస్.
Cutting గాజులు ఇవి. పన్నెండు కలర్స్ ఉన్నాయి.
ట్వెల్వ్ కలర్స్ ఉంటాయా? టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పడతాయి. ఇందులో కూడా కొన్ని డిజైన్స్ అనేవి శాంపిల్ గా చూపిస్తున్నాము ఇట్లా. నెక్స్ట్ ఇవి ఇక్కడ పెట్
ఇవి చిన్న బండల్ వన్ థర్టీ రూపీస్. దీంట్లో కూడా కలర్స్ దొరుకుతాయి.
One thirty. Okay. ఇక్కడ చూడండి, అంటే గాజులతో అంతా నిండిపోయింది. జస్ట్ శాంపిల్స్ కి ఒక ఫైవ్ కలర్స్ మాత్రం చూపిస్తున్నాము. ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయి? ప్రతి డిజైన్ ఇరవై ఐదు కలర్లు.
దీంట్లో కూడా దీంట్లో కూడా ఇరవై ఐదు కలర్స్ ఉన్నాయి.
వన్ థర్టీ రూపీస్ అండి. ఇవి పది డజన్లు వస్తాయి ఇప్పుడు ప్రెసెంట్.
గట్టి గాజులు అంటారు కదా, ఇవి గట్టి గాజులు టూ ఫార్టీ రూపీస్ బండల్. దీంట్లో ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
ఓకే. గట్టి గాజులు చాలా బాగున్నాయి, వేసుకుంటే కూడా చాలా నిండుగా ఉన్నాయి.
కొంచెం సింపుల్గా కావాలంటే ఇది two two hundred rupees bundle.
Okay. Two hundred rupees పడుతుంది.
దీంట్లో కూడా ముప్పై ఇరవై కలర్స్ ఉన్నాయి.
ఇరవై కలర్లు ఉన్నాయి. ఓకే.
దీంట్లో పదహారు కలర్స్ ఉన్నాయి. ఇది టూ ఫార్టీ రూపీస్. దీంట్లో ఎనిమిది కలర్స్ ఉన్నాయి.
ఓకే.
దీంట్లో ఫైవ్ సిక్స్ కలర్స్ ఉన్నాయి.
అదెంత పడుతుంది బండల్?
ఇది వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది.
వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి కొన్ని మీకు ఏంటంటే కస్టమర్స్ ఇప్పుడు ఎవరైనా షాప్ పర్పస్ కి అలా అడుగుతుంటారు కదండి. సో బాక్సెస్ లో ఉంటే వాళ్ళకి డిజైన్స్ అనేవి అర్థం కావు. అలాంటప్పుడు కస్టమర్స్ కి చక్కగా ఇలా కొన్ని అంటే వెరైటీకి అన్ని కలర్స్ కూడా ఇట్లా డిస్ప్లేలో పెట్టేస్తారనమాట. ఇందులో సెలెక్షన్ చేసుకొని కస్టమర్స్ ఏ కలర్ కావాలి, ఎన్ని డజన్ కావాలి, ఏ సైజ్ లో కావాలి అనేది ఇలా సెలెక్షన్ చేసుకుంటారు. ఇందులో చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఇరవై నాలుగు కలర్స్ ఉన్నాయి. మీకు ఇవి ప్లెయిన్ ఎట్లా వస్తాయంటే టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ లాగా ఇలా వస్తుంది. మీకు వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ రూపీసే పడుతుంది అంటండి. టూ డజన్ బాక్స్ అయితే ఇట్లా వస్తుంది ప్లెయిన్ లో. ఇందులో మీకు సైజెస్ కావాలంటే సైజెస్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి వాటర్ bangles అంటారు కదా, దాంట్లో కలర్స్ అన్నమాట. ఇవి కూడా అంతేనా?
Same twenty five rupees.
Twenty five rupees two dozen box వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసరికి మ్యాట్ అండి.
ఇవి thirty two rupees.
ఇవి ఇట్లా మ్యాట్ లో వస్తుంది అనమాట. టూ డజన్ బాక్స్ వస్తుంది. ఇందులో కూడా మీకు థర్టీ టూ రూపీస్ అయితే పడుతుంది. సో నెక్స్ట్ వెల్వెట్ అండి. ఇట్లా ప్లెయిన్ వెల్వెట్ ఉంటది, కొంచెం స్టోన్ వచ్చిన డిజైన్ వెల్వెట్ ఉంటది. ఇవి కూడా thirty two box, thirty rupees box, thirty rupees అంటండి.
Thirty rupees thirty rupees
ఇవి కూడా మీకు టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది.
fifteen rupees dozen పడుతుంది.
ఇందులో కలర్స్ అవును.
ఇవి కూడా అంతేనా? Thirty rupees, thirty two rupees ఇవి అయితే.
Thirty two rupees.
ఓకే, సో కలర్స్ అన్నమాట. ఇట్లా లేదు ఇలా కావాలి ఇలా వద్దు అనుకుంటే ఇందులో కూడా డిజైన్స్ చూడండి. ఏ డిజైన్ నచ్చితే మీరు ఆ డిజైన్ సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇట్లా టూ డజన్ బాక్స్ ప్యాకింగ్ లో అయితే వస్తుంది. బాక్స్ మీకు ట్వంటీ ఫైవ్ నుంచి బాక్స్ థర్టీ టూ రూపీస్ వరకు కూడా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి కొంచెం పార్టీ వేర్ గా కలెక్షన్ కావాలి అనుకుంటే ఇలా స్టోన్స్ టైప్స్ లో అనేది మీరు ప్రిఫర్ చేయొచ్చు. ఇందులో మీకు డజన్ థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇందులో కూడా ఇక్కడ చూసినా కదా ఇట్లా డజన్ డజన్ ఇట్లా డిస్ప్లే పెట్టేశారు. ఇందులో నచ్చినవి మీరు ఎన్ని డజన్స్ కావాలంటే అన్ని బాక్స్ ప్యాకింగ్ లోనే తీసుకోవచ్చు. ఇది కూడా మీకు డజన్ బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది, ప్యాకింగ్ వస్తుంది థర్టీ rupees నుంచి.
One dozen packing వస్తుంది. Thirty rupees, forty five rupees,
ఇవి ఎంత? ఇవి అయితే forty five rupees. Same design ఒకే డిజైన్ లో కలర్స్ అండి ఇవి. ఇవి Forty five rupees.
forty five rupees.
So చూడండి
ఇవి థర్టీ రూపీస్ పడతాయి.
థర్టీ రూపీస్ పడుతుందా?
కొంచెం తక్కువ కాస్ట్లో కావాలంటే
ఓకే, ఇంకా ఇవి చూడండి, ఇవైతే మీకు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
Fifty five.
Multi colour single colour combinations కావాలన్నా కొంచెం సింపుల్ టైప్. ఇందులో మీకు ఇంకా ఏదైనా చాలా కలెక్షన్ ఉంది కాబట్టి కావాలనుకున్న వీడియో కాల్లో సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇంకా షాప్కి వస్తే ఏంటంటే అక్కడ డిస్ప్లేలో కూడా ఉంటాయండి, మన బ్యాక్గ్రౌండ్ లో అన్ని చక్కగా ఇట్లా డిస్ప్లే పెట్టేస్తారు ఈ bangles అన్ని. హ్యాపీగా మీకు నచ్చినవి చూసి అక్కడ సెలెక్షన్ చేసుకొని బాక్స్ ప్యాకింగ్ అనేది మీరు పర్చేస్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇంకా మీకు చాలా వెరైటీస్ ఉన్నాయండి bangles లో అయితే కనుక. ఇక్కడ చూడండి మీకు మొత్తం కూడా స్టోన్ bangles వస్తాయి అనమాట, చాలా బాగున్నాయి. ఇది బాక్స్ బాక్స్ వచ్చేసరికి మీకు ఓన్లీ టూ ట్వంటీ రూపీస్ అయితే పడుతుందండి. మీకు టోటల్ గా వచ్చేసరికి ఇందులో ఫైవ్ సిక్స్ డజన్స్ అయితే ఉంటాయి ఒక బాక్స్ లో, సైజెస్ కూడా వచ్చేస్తాయి. సో నెక్స్ట్ కూడా చూసుకోవచ్చు, ఫుల్ స్టోన్ అన్నమాట. ఇందులో కూడా సిక్స్ డజన్స్ ఉంటాయి, two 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 four two six ఇట్లా సైజెస్ కూడా ఉంటాయి అనమాట. ఇది మీకు వచ్చేసరికి టూ ఫార్టీ రూపీస్ అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ చూడొచ్చు, ఇది మీకు టూ సిక్స్టీ రూపీస్ అయితే పడుతుంది. ఎందుకంటే సో నెక్స్ట్ అయితే చూడొచ్చండి, ఇది మీకు టూ సెవెంటీ రూపీస్ అయితే పడుతుంది బాక్స్ మొత్తం. ఎందుకంటే రెయిన్బో స్టోన్స్ చాలా మంది ఇది స్క్రీన్ షాట్ పెట్టి ఇది మీకు ఇది కాస్ట్ వేరే కదా, ఇది కాస్ట్ వేరే ఎందుకు అలా చెప్తున్నారు అడుగుతున్నారు. దానికి దీనికి వేరియేషన్ చూపిస్తున్నా. ఇది నార్మల్ గా వైట్ స్టోన్ వచ్చింది, ఇది రెయిన్బో స్టోన్ వచ్చింది. బాక్స్ మొత్తం టూ సెవెంటీ రూపీస్ పడుతుంది. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. మీకు వాటర్ bangles మీద ఇట్లా స్టోన్ వర్క్ లాగా వస్తుంది అనమాట. ఇవి కూడా మీకు టూ సెవెంటీ రూపీస్ పడుతుంది. ఇది కూడా టూ సెవెంటీ రూపీస్ పడుతుంది. ఇవి చూడండి ఫుల్ హెవీ స్టోన్ వస్తుంది, త్రీ సిక్స్టీ రూపీస్ బాక్స్ అయితే పడుతుంది. ఇందు ప్రతి దాంట్లో కలర్స్ ఉన్నాయి చూడండి. కింద కింద దాంట్లో మీకు కొన్నిట్లో ten colours, fifteen, twenty, twenty five colours అట్లా ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇంకా హెవీగా కావాలి అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. బాక్స్ మొత్తం మీకు ఓన్లీ త్రీ సిక్స్టీ రూపీస్ అయితే పడుతుందండి. అండ్ ఇంకా చాలా లాట్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ ఇవన్నీ కూడా. సో కలెక్షన్ అన్ని కూడా నేనైతే మీకు ఈ వీడియోలో శాంపిల్ గానే షేర్ చేస్తున్నాను. దీంట్లో మీకు ఏ కలెక్షన్ కావాలన్నా కూడా షాప్ వాళ్ళ నెంబర్స్ అనేవి నేను ప్రొవైడ్ చేస్తాం కాబట్టి సో వాళ్ళకి కాంటాక్ట్ చేయొచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.